ఏదీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. హల్లెలూయా. అన్నీ ఆయనే, ఆయన ఇచ్చినయే. హల్లెలూయా. ఆయన విశ్వాసత ఎంత గొప్పదంటే తరతరాలు ఉండిపోతుంది. మా అమ్మమ్మ చిన్న ఫోటో వేసుకుని ఫోటో పెట్టుకుని పాకలో ఏంటంటే పోరంబోకు స్థలంలోనే అక్కడ పాక ఉండేది కాలువ పక్కన. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆ స్థలంలో మా అమ్మమ్మ మోకాళ్ళు ప్రార్థన చేసుకుంది. అమ్మమ్మ మోకాళ్ళు ప్రార్థన చేసుకుంది. ఇప్పుడు ఆ స్థలం చర్చ అయింది. పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. ఎంత ధనవంతులకైనా పని అవ్వదండి. హల్లెలూయా. ధనవంతులు చేసుకుంటారు. నేను దీనుడిని. హల్లెలూయా. మా నాన్నగారు వాళ్ళు గొప్పలు కానీ మా తాతయ్య గారు వాళ్ళు నేను ఎదుగుతులో కానీ ఎగిరిపోయింది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగాను కాక. ఇవాళ ఎందుకు చెప్తానంటే ఈ మాట, ఇల్లు కట్టి నన్ను పెళ్లి కొడుకుని చేశారు ఈరోజు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. 14 సంవత్సరాల క్రితం మళ్ళీ దేవుడు చేసిన మేలు ఏంటంటే ఈరోజు ఆ ఇంట్లోనే మళ్ళీ ప్రార్థన పెట్టాం. యాకోబుతో దేవుడు చెప్తాడు కదా, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలోనే నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి. హల్లెలూయా. నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో కూడా నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను, మళ్ళీ తిరిగి వచ్చే వరకు నిన్ను విడవను అంటాడు. హల్లెలూయా. అదే రీతిలో 2011లో మ్యారేజ్ అయిన తర్వాత అక్కడ 2012లోనూ 13లోనూ మేము రాజానగరం వచ్చేసాం, కట్టు బట్టలతో వచ్చేసాం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. ఆటో వాడికి 800 ఉన్నాయి తప్ప నా దగ్గర ఇంకేమీ లేవు. సుబ్బారావు కాలనీలో మన కోర్టులో పనిచేస్తారు, వాళ్ళ ఇంట్లో దిగాం. హల్లెలూయా. ఫస్ట్ వాళ్ళ ఇంట్లో దిగాం. తర్వాత లోన్ పెట్టి స్థలం కొంటే మళ్ళీ ఈఎంఐ కట్టలేకపోతున్నాను 3100 అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ ఇంట్లో అక్కడ వాళ్ళ అబ్బాయి గారి వెంకటేశ్వర గారికి ఇల్లు ఉంది, వీళ్ళ అన్నయ్య గారి ఇల్లు. హల్లెలూయా. వాళ్ళ ఇంట్లో 2000కి ఇంత చిన్న ఇంట్లో వెళ్ళాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ యొక్క ఈ 14 సంవత్సరాలు దేవుడు చేసిన కార్యం. హల్లెలూయా. ఎంత నమ్మదగిన వాడు, ఎన్ని ఎక్కర్లు. హల్లెలూయా. ఒకసారి పాట తీసు, ఒకసారి ఇందులో పాట ఉంటుంది కదా, చేసిన కదా దాంట్లో దేవుని చేసిన కదా పుస్తకం ఉందా? దేవుని స్తోత్రం. సద్గుణశీలుడా, ఆ పాట పాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగి ఉండగా. హల్లెలూయా.
14 సంవత్సరాలు.
పెళ్లి రోజేమో.
అవునమ్మా, అవును.
మరి అదే కదా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సాంగ్ కొట్ట శాంతి. హల్లెలూయా. సర్వాంగ సుందర సద్గుణ శేఖర యేసయ్యా నిన్ను సియోనులో చూచెదా, పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా, పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడచువాడా, నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడచువాడా, నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలచితివా. నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలచినావా. సర్వాంగ సుందర సద్గుణ శేఖర యేసయ్యా నిన్ను సియోనులో చూచెదా, పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా, పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా. ఎవరు కూడా పాడదాం. హల్లెలూయా. నా శాపములు బాపినావా, నా ఆశ్రయపురమైతివా, నా శాపములు బాపినావా, నా ఆశ్రయపురమైతివా, నా నిందలన్నిటిలో యెహోషాపాతువై నాకు న్యాయము తీర్చితివా. నా నిందలన్నిటిలో యెహోషాపాతువై నాకు న్యాయము తీర్చినావా. సర్వాంగ సుందర సద్గుణ శేఖర యేసయ్యా నిన్ను సియోనులో చూచెదా, పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా, పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా. నా అక్కర్లు తీర్చినావా, నీ రెక్కల నీడలో చేర్చినావా, నా అక్కరలు తీర్చినావా, నీ రెక్కల నీడలో చేర్చినావా. నా అపజయాలన్నిటిలో యెహోవా నిస్సివై నాకు జయ ధ్వజమైతివా. నా అపజయాలన్నిటిలో యెహోవా నిస్సివై నాకు జయ ధ్వజమైతివా. సర్వాంగ సుందర సద్గుణ శేఖర యేసయ్యా నిన్ను సీయోనులో చూచెదా. పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా, పరవశించి పాడుతూ పరవళ్ళు త్రొక్కెదా. సర్వాంగ సుందర సద్గుణ శేఖర యేసయ్యా నిన్ను సీయోనులో చూచెదా. హల్లెలూయా. దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలిగింది. మరి చూడండి, మన అక్కర్లు ఎలా తీరుస్తాడు ఆయన, మనకి ఎలా న్యాయం చేస్తాడు మన నిందల్లో. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. సర్వాంగ సుందరుడు సద్గుణ శాఖరుడు యేసు ప్రభు. హల్లెలూయా. ఆయన మనకి విశ్వాసత గల దేవుడు. హల్లెలూయా. భూమి ఆకాశం మారిన హల్లెలూయా, లోకంలో మనుషులందరూ మారిన యేసయ్య మనం నమ్ముకున్న దేవుడు మారడు. హల్లెలూయా. మనమే ఒక్కోసారి ఇన్ని పాడి ఇన్ని చేసి ఇన్ని విని మనమన్నా కలవర పడతామేమో కానీ హల్లెలూయా, ఆయన మనల్ని నడిపించే దేవుడు. హల్లెలూయా. ఆయన ఎన్నడూ కూడా మన పాదాలు తొట్టిల్లనీయుడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పగల ఎండ దెబ్బ అయినా రాత్రి ఎండల దెబ్బ అయినా నీకు తగులనివ్వడు. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. హల్లెలూయా. కొండల తొట్టు కొండల తొట్టు నా కొండలెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? హల్లెలూయా. ప్రభువైన యెహోవా నాకు సహాయము కలుగును. హల్లెలూయా. ఆయన ఎవరండి? ఆకాశాన్ని భూమిని కలిగజేసిన వాడు, సృజించిన వాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. హల్లెలూయా. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మరి ఎంతో కృతజ్ఞత. హల్లెలూయా.